యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత ఏడు సంవత్సరములు భూమి మీద శ్రమలు ఉంటాయి. ఆ కాలంలో ముద్రల తీర్పులను చూచాము, బూరల తీర్పులు చూస్తున్నాము. ఏడవ బూర ఊదిన తరువాత జరుగు సంఘటనలలో ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయములో నుండి కొన్నింటిని చూచాము. అవేమనగా, స్త్రీ మగ శిశువును కనుట, ఆ శిశువును మృంగుటకు ఎర్రని మహాఘటసర్పము నిలుచుండుట, అయితే ఆ శిశువు పరలోకమునకు కొనిపోబడుట, ఆ స్త్రీకి పన్నెండు వందల అరవై దినములు అరణ్యములో స్థలము సిద్ధపరచుటను చూచాము. ఆ తరువాత మిఖాయేలు అతని దూతలకు, సాతాను అతని దూతలకు జరిగిన యుద్ధములో సాతాను అతని దూతలు ఓడిపోయి భూమి మీద పడద్రోయబడతారు. తరువాత పరలోకంలో గొప్ప స్వరము చెప్పిన మాటలను చూచాము. ఈరోజు ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయంలో పదమూడు నుండి పదిహేడు వచనాలను ధ్యానించబోతూ ఉన్నాం. ఒకటి, పరలోకము నుండి పడద్రోయబడిన ఘట సర్పము అంటే సాతాను తను పడద్రోయబడి ఉండుట చూచి బహు క్రోధము గలవాడై మగ శిశువును కనిన స్త్రీని హింసిస్తాడు, అనగా దేవుని జనాంగాన్ని హింసిస్తాడు అని గుర్తించవచ్చు. రెండు, అయితే ఆ స్త్రీ సర్పముఖము చూడకుండా అరణ్యములో తన కోసము సిద్ధపరచిన చోటికి ఎగురుటకు పక్షిరాజు రెక్కలు ఇవ్వబడ్డాయి. పక్షిరాజు రెక్కలు అంటే దేవుడు తన ప్రజలకు ఇచ్చు కాపుదల, భద్రత. మూడు, అరణ్యములో ఆ స్త్రీ ఒక కాలము, కాలములు, అర్ధకాలము పోషించబడుతుంది. ఒక కాలము అంటే ఒక సంవత్సరము, కాలములు అంటే రెండు సంవత్సరములు, అర్ధకాలం అంటే అర సంవత్సరం, అంటే మొత్తం మూడున్నర సంవత్సరములు లేదా పన్నెండు వందల అరవై రోజులు, అంటే చివరి మూడున్నర సంవత్సరాలనే అర్థము. నాలుగు, ఆ స్త్రీని ప్రవాహమునకు కొట్టుకొని పోవలనని సర్పము తన నోటి నుండి నీళ్లు వెళ్ళగ్రక్కుతుంది. అంటే ఈ ప్రవాహము ప్రవాహము వలె దేవుని ప్రజల మీదకు వచ్చు హింసను తెలియజేస్తుంది. ఐదు, అయితే భూమి ఆ స్త్రీకి సహకారి అయి తన నోరు తెరచి ఆ ఘటసర్పము క్రక్కిన నీళ్ల ప్రవాహమును మృంగివేస్తుంది. అంటే అపవాది ద్వారా వచ్చు ఆ హింసను దేవుడు భూమికి ఆజ్ఞ ఇచ్చి తన ప్రజలకు హాని కలగకుండా చేసినట్లుగా యోహాను చూచాడు. ఆరు, తను చేసే ప్రయత్నములన్నీ విఫలమగుట చూచిన అపవాది అనగా ఘటసర్పము ఆగ్రహం తెచ్చుకొని దేవుని ఆజ్ఞలను గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచున్న వారైనా ఆమె సంతానంతో యుద్ధము చేయుటకై బయలు వెడలి సముద్ర తీరమున నిలుచుట యోహాను భక్తుడు చూచాడు. ఈ విధంగా ఆ ఘటసర్పము మొదట శిశువు మీదకు, తరువాత శిశువును కనిన స్త్రీ మీదకు, ఆ తర్వాత ఆ స్త్రీ సంతానము మీదకు దాడి చేస్తాడు. మిగిలిన వివరాలు తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.